నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం.
పహల్గం ఉగ్రదాడికి నిరసనగా డిఫెన్స్ అకాడమీ విద్యార్థుల కొవ్వొత్తుల ర్యాలీ. జమ్మూ కాశ్మీర్లో ఇరవై ఎనిమిది మంది పర్యాటకుల ప్రాణాలను పొట్టన పెట్టుకున్న ఉగ్రవాదుల కిరాతక చర్యలను నిరసిస్తూ పొందుర్తిలో మేజర్ డిఫెన్స్ విద్యార్థులు బుధవారం సాయంత్రం కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. మృతుల ఆత్మలకు శాంతి చేకూరాలని ప్రార్థనలు చేశారు. ఉగ్రమూకల అంతు చూడాలని నినాదాలు చేశారు. పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రదాడులను అంతమొందించే చర్యలు చేపట్టాలని కేంద్ర ప్రభుత్వానికి విద్యార్థులు, అధ్యాపకులను విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో chairman Dilip Kumar, director Reddy Srinivas, P D X Subedar Mohan Rao, Sunitha మరియు అకాడమీ సిబ్బంది పాల్గొన్నారు.
చేసినటువంటి పత్రికా విలేకరులందరికీ నా నమస్కారములు. నా పేరు మోహన్ రావు, సుబేదారుగా రిటైర్, ఇండియన్ ఆర్మీలో పనిచేసి రిటైర్ అయ్యాను. ఇరవై రెండు ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు పహల్గాం అనే గ్రామంలో, ఇది జేఎండ్కేలో ఉంటుంది, ఉగ్రవాదులు టూరిస్టులపైన అటాక్ చేసి ఇంచుమించుగా ఇరవై ఎనిమిది మందిని పొట్టన పెట్టుకున్నారు. ఇంకా చాలా ఫ్యామిలీస్కి వచ్చి ఇంజూర్ చేశారు. ఇది ఉగ్రవాదుల తాలూకా ఒక పిరికి మాలిన చర్యకి ఒక పరాకాష్ట. వాళ్ళ తాలూకా యాక్టివిటీస్ చాలా సంవత్సరాలుగా చేస్తున్నారు. కానీ దానికి ధీటుగా మన భారత సైన్యము ఎప్పటికప్పుడు వాళ్ళకి జవాబు చెప్తుంది. అయినా కూడా వాళ్ళ తాలూకా కార్యకలాపాలు అప్పటికప్పుడే ఇంకా మితిమీరిపోతున్నాయి. దీనికి మన భారత ప్రభుత్వం తగు చర్య తీసుకొని వాళ్ళకి ధీటుగా సమాధానం ఇవ్వాలి. మన భారత సైన్యానికి ఇంతకు ఇంతకు ముందు సర్జికల్ స్ట్రైక్ అనేది చాలాసార్లు చేశాము. వాళ్ళ సర్జికల్ స్ట్రైక్ అనగా వాళ్ళ ఉండే జాగాకు వెళ్ళి, వాళ్ళు ఉండే ప్లేస్కి వెళ్ళి కౌంటర్ అటాక్ చేయడం సర్జికల్ స్ట్రైక్. ఇది కంప్లీట్గా మన భారత సైన్యానికి వెన్నతో పెట్టిన విద్య. ఇప్పుడు కూడా దానికి ప్రిపరేషన్ చేస్తున్నారు. అందువలన ప్రతి ఒక్క చనిపోయిన వారికి ఆత్మకు శాంతి చేకూరాలనేసి వాళ్ళకి ధీటైన సమాధానం చెప్పాలని చెప్పేసి భారత ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాము. ఈరోజు అనగా మేము మేజర్ డిఫెన్స్ అకాడమీ తరపు నుంచి మా తాలూకా విద్యార్థులు, మా తాలూకా స్టాఫ్, సిబ్బంది అందరూ విచ్చేసి ఇక్కడికి వాళ్ళ ఆత్మకి ఎంతమంది చనిపోయారో వాళ్ళకి, వాళ్ళ కుటుంబాలకి, వాళ్ళందరికీ శాంతి చేకూరాలని వచ్చి మేము ఒక రెండు మూడు నిమిషాలు వచ్చేసి మౌనధారణ చేయాలనుకుంటున్నాము. సో that ఇది ఏంటంటే కంప్లీట్గా ప్రతి ఒక్క భారతీయుడు ఈ ఉగ్రవాదాన్ని అణచడానికి ప్రయత్నించాలి. ఇది ప్రతి ఒక్క భారతీయుడి తాలూగా ప్రతిజ్ఞగా ఉండాలి, ప్రతి ఒక్క భారతీయుడి తాలూగా ధ్యేయంగా ఉండాలి, వాళ్ళ తాలూగా కర్తవ్యంగా ఉండాలి. జై హింద్, జై భారత్.